ఈరోజు దేవుని వాగ్దానము. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడనై ఉన్నాడో ధ్యానం చేద్దాము. చూడండి, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయము ఇంకనూ రాలేదనెను. కానాన్ వివాహంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులు విందునకు పిలువబడినప్పుడు అక్కడ ద్రాక్షారసం అయిపోయింది. ఆ పెళ్లిలో ద్రాక్షారసం అయిపోయిందని ఆమె తల్లి అయిన మరియా యేసుకు చెప్పినట్లుగా చూస్తాం. అయితే ప్రభు అంటారు, నా సమయం ఇంకనూ రాలేదని. 6 రాతి బాణలు నీళ్లతో నింపమని ఆయన శిష్యులకు చెప్పారు. మరి ఆ రాతి బాణలు అంచుల మట్టుకు నింపినప్పుడు ఆ రాతి బాణల్లో ఉన్న నీరు ద్రాక్షారసముగా మార్చబడింది. యేసుప్రభు వారు మొట్టమొదటిగా చేసిన అద్భుతం ఇది. చూడండి, అక్కడ వివాహంలో ఒక కొరత అనేది ఉంది. మన జీవితంలో కూడా కావలసినవి, దేవుని సన్నిధిలో అడిగినవి చాలానే ఉంటాయి. అయితే దేవుడు చెప్తున్నాడు, అన్నిటికీ సమయము కలదు. కట్టుటకు, నాటుటకును, పడద్రోయుటకును అన్నిటికీ సమయము కలదు. దేవుని సమయంలో మాత్రమే మనకు అద్భుతమైన కార్యములు జరుగుతాయి. మనకు కొరతగా ఉన్నవి ఆయనకు తెలుసు. అయితే ఆలస్యం చేసినను మరి నీ జీవితాన్ని ద్రాక్షారసము కంటే మధురముగా దేవుడు మార్చగలడు. చూడండి, ఇక్కడ మనము కొన్ని విషయాలు గమనించుదాం. పెళ్లిలో కొరత వచ్చింది, అది అవమానమును తీసుకువస్తుంది. మన జీవితంలో కొన్ని కొరతలు, కొన్ని సమస్యలు మనకు అవమానం తీసుకొస్తాయని దేవునికి తెలుసు. అయినా దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో తెలుసా? నీవు అందరిలాగా కాదు, నువ్వు ప్రత్యేకమైన వాడవు. నీకు దేవుడు గొప్ప బహుమతి ఇవ్వబోతున్నాడు. అందుకే ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ వట్టి నీళ్లను, మరి ఏ రుచి లేని నీళ్లకు మరి ఆయన చేయి పడగానే అది ద్రాక్షారసముగా మారింది. ఇక్కడ రెండో విషయాన్ని గమనించినప్పుడు అది ఇంతకు ముందు ఉన్న కంటే, ద్రాక్షారసం కంటే ఇంకా రుచికరంగా ఉంది. నీ జీవితం కూడా అంతే. ఇంతకు ముందు ఉన్న నీ జీవితం కంటే ఇంకా రుచికరంగా దేవుడు చేయగలడు. కానీ ఆయన సమయాన్ని మనము ఉపయోగించుకున్నప్పుడే, ఆయన సమయంలోనే మనకు అది గొప్ప విషయంగా జరుగుతుంది. కాబట్టి ఎదురు చూడాలి దేవుని కొరకు. దేవుని సన్నిధిలో విసుక్కోవటం కాదు, అసలు నా ప్రార్థన ఆయన వింటున్నాడా అనుకోవడం కాదు. దేవుని కార్యం కొరకు ఎదురు చూడు.
ఈ లోకంలో ఎవరికి ఇవ్వలేని ఘనత దేవుడు నీకు ఇస్తాడు. నీ రుచి లేని జీవితాన్ని మునుపటి కంటే అధికముగా రుచికరంగా మారుస్తాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసముంచు, ఆయన సమయం కొరకు ఎదురుచూడు. ఆయన సమయంలో మాత్రమే ఘనమైన కార్యములు నీ జీవితంలో జరుగుతాయి. కాబట్టి దేవునిని విసిగించవద్దు, ఆయన కొరకు ఎదురు చూడండి. ఘనమైన కార్యములు ప్రభువు మీ జీవితంలో నెరవేరుస్తాడు. ఆమేన్. God bless you.